ధనస్సు రాశి వారికి పన్నెండు పదమూడు తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ధనస్సు రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఎప్పుడైతే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చిందో అప్పటి నుంచి వీరి యొక్క గోచార ఫలం అనేది చాలా చాలా శుభప్రదంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చినప్పటికంటే కూడా రేపు కొత్త సంవత్సరం అంటే ఉగాది వెళ్ళిన దగ్గర నుంచి వీరి యొక్క గోచార ఫలం అనేది ఇంకా ఇంకా అదృష్టదాయకంగా మారబోతోంది. ఎందుకంటే వీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా అంటే ఏ రంగంలో వారికైనా కానీ, ఉద్యోగాలు చేసేవారికి ఉద్యోగంలో, బిజినెస్లు చేసేవారికి బిజినెస్లో, లేదంటే చదువుకునే వారికి విద్యార్థులకు విద్యకు సంబంధించి ఇలా ఏ రంగంలోనైనా కానీ వీరికి ప్రగతి అనేది చాలా అద్భుతంగా రాబోతుంది. ఏ పని చేసినా చాలా చాలా అభివృద్ధి అనేది జరగబోతుంది. కాకపోతే వీరు తెలుసుకోవాల్సిందల్లా ఏంటి అంటే కనుక కొంచెం ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. ఈ ఆరోగ్యాన్ని చూసుకోవడం మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. ఏదైనా కానీ కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చింది అంటే అది చిన్నదైనా కానీ వెంటనే వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూయించుకొని దానికి తగ్గ మెడిసిన్ వాడుకుంటే ఇక మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఉండరని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది కొంచెంలోనే వెళ్ళిపోతుంది, మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టకుండా ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా ఆరోగ్యపరంగా ఇంకా మీరు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ఇక ఖర్చుల విషయానికి వస్తే కనుక ఈ యొక్క ధనస్సు రాశి వారికి అధిక ఖర్చులు వచ్చే అవకాశం సూచనలు అయితే కనిపిస్తున్నాయి. వీరికి చేమల్లాగా డబ్బు ఉంటుంది ఈ సంవత్సరంలో. డబ్బుకు ఏ మాత్రం కూడా దిగులు ఉండదు. కాకపోతే వీరి యొక్క అధిక ఖర్చులు అంటే తెలియకుండానే అన్నీ కొనేసేద్దాము, అవసరం లేకపోయినా ఇది నా దగ్గర ఉండాల్సిందే అని చెప్పి అవసరం ఉన్నవి అవసరం లేనివి అన్నీ కూడా కొనేసుకుంటూ ఉంటారనమాట. దీనివల్ల ఏంటి అంటే లక్ష్మీదేవి చంచలమైన మనస్సు కలిగిన వ్యక్తి కాబట్టి ఎక్కడ లక్ష్మీదేవి ఒక్కచోట నిలకడగా ఉండదు. మీరు ఉన్నప్పుడు కనుక దాన్ని అంటే ఆ లక్ష్మీదేవిని పారద్రోలే ఇది చేశారు అంటే మీ దగ్గర నుంచి డబ్బు వెళ్ళిపోతుంది తప్ప స్థిర నివాసం ఉండదు. కాబట్టి మీరు ఏదన్నా ఖర్చు చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఇది ఖర్చు చేయొచ్చా చేయకూడదా, దీనివల్ల ఉపయోగం ఏంటి నష్టం ఏంటి అని ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని ఆ ఖర్చును చేసుకుంటే మా బాగుంటుంది అని చెప్పి. ఇంకా అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగం చేసే వారికైతే చాలా శుభప్రదంగా ఉందండి. ఇక అంటే ప్రభుత్వ ఉద్యోగాలకు మంచి ట్రాన్స్ఫర్లు రావడం, మంచి మంచి ప్రమోషన్లు రావడం, కొంచెం జీతం పెరగడం, ఇవన్నీ కూడా చాలా శుభప్రదంగా ఉంటున్నాయన్నమాట. ఎవరైనా కానీ ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే అలా ప్రయత్నించే వారికి కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇక ప్రైవేట్గా చేసేవారికి కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఆనందదాయకంగా ఉంటుంది. ఏ వృత్తిలో ఉన్న వారికైనా కానీ ప్రైవేట్గా ఎవరైతే చేస్తున్నారో వారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా అంటే చాలా ఆనందంగా గడుస్తుంది. వయస్సు అయిన వారికైతే అంటే కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, అన్నీ అయి పెళ్ళిళ్ళు అయిపోయి బిడ్డలు పుట్టి బిడ్డలకు కూడా పెళ్ళిళ్ళు చేసి కొంచెం రెస్ట్ పొజిషన్లో ఉన్న పెద్దవారు ఉంటారు కదా, వారికి ఏంటంటే మంచి శుభప్రదం అనేది జరగబోతుంది. అంటే కుటుంబంలో గొడవలు అప్పటి వరకు ఏమన్నా చికాకులు ఉన్నా కానీ, అంటే బిడ్డల మధ్య ఇబ్బందులు ఉన్నా కానీ ఇవన్నీ కూడా గొడవలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి అంతా కూడా సర్దుకుంటుందన్నమాట. అంతేకాకుండా వీరికి పిత్రార్జితంగా అంటే పెద్దల నుంచి వచ్చే ఆస్తి ఏదన్నా ఉంటే కనుక అది వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ధనస్సు రాశి వారికి వివాహ యోగం కూడా ఈ సంవత్సరంలో కనిపిస్తూ ఉందన్నమాట. ఎవరైతే వివాహం చేసుకుందాము అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే ప్రేమ వివాహం చేసుకుందాము అని చెప్పి ఎదురు చూస్తున్నారో వారికి వివాహ యోగం కూడా చాలా మంచిగా కలి కలిసి వస్తుంది. వివాహం కోసం ప్రయత్నాలు చేసేవారైతే చేసుకోవచ్చు. హ్యాపీగా మీకైతే వివాహం అయితే జరగబోతోంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా కుటుంబం విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందండి. ఇద్దరి మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా కూడా ఇప్పటి వరకు ఈ కొత్త సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి ఆ మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకునే స్వభావం కూడా పెరిగిపోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఒకరినొకరు ఏదైనా కానీ సంప్రదించుకొని పనులు చేస్తూ ఉంటారనమాట. అలా సంప్రదించుకొని పనులు చేయడం వల్ల కూడా వీరికి ఉత్తమమైన ఫలితాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక సంతాన పరంగా అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. సంతాన పరంగా బిడ్డల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. బిడ్డలకి అంటే నచ్చినవన్నీ కూడా జరుగుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చాలా సంతోషాలు వస్తాయి, చాలా ఆనందాలు వస్తాయి, మంచిగా ఉంటుంది కుటుంబ పరంగా అయితే. ఇక స్త్రీలకి మాత్రం ఒక ముఖ్యమైన గమనిక ఏంటంటే ధనస్సు రాశిలో ఉన్న స్త్రీలకు మాత్రం మోసపోయే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రేమ అని చెప్పి ఎవరైనా కానీ మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పటి రోజుల్లో ఇదంతా కూడా చాలా కామన్ అంటే కామన్ అయిపోయింది. కాకపోతే మీరు ఆ ఒక్క విషయం దగ్గర జాగ్రత్తగా ఉండండి. స్త్రీలు మాత్రం మోసపోయే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నదన్నమాట. కాబట్టి మోసపోకుండా ఉండే ప్రయత్నం చేయండి. ఇక అంతేకాకుండా మీకు ఈ ఏప్రిల్ లోపు అయితే ఇంకా చాలా మంచి జరుగుతుంది అని చెప్పి మీ గోచార ఫలం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఈ ఏప్రిల్ లోపు ఎవరైనా ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ, లేదా ఉద్యోగం కోసం ప్రయత్ని ప్రయత్నిస్తున్నా, ప్రమోషన్స్ కోసం ప్రయత్నిస్తున్నా, కొత్త బిజినెస్లు ఏమన్నా స్టార్ట్ చేయాలి అనుకున్నా, లేదంటే ఏదైనా ఒక వాహనాన్ని కొనాలి అనుకున్నా, వివాహం కోసం ప్రయత్నించాలి అనుకున్న, ప్రయత్నపూర్వకంగా చేయాలనుకున్న పని ఏదైనా ఉన్నప్పటికీ అది మీరు ఏప్రిల్ లోపు చేసుకుంటే మీకు అది రెండు రెట్లు అంటే మంచిగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు కూడా చదువుపై మంచి ఆసక్తి ఉంటుందన్నమాట.
బాగా చదువుతారు విద్యార్థులు. ఎంత కష్టపడి చదువుతారో వారికి అంత మంచి తగిన ప్రతిఫలం అనేది వస్తుందన్నమాట. విద్యార్థులకు కూడా ఇప్పుడు మార్చి ఎండింగ్ వచ్చేస్తుంది కాబట్టి ఈ మార్చి ఎండింగ్ వీళ్ళకి మంచిగా ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి కాబట్టి వీరి కష్టానికి తగినట్లుగా ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఖచ్చితంగా వీరు కోరుకున్న మార్కులనైతే వీరైతే సంపాదించుకోగలుగుతారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులు ఏ బిజినెస్ అయినా అంటే ఏ వ్యాపారమైనా కానీ వారికి చాలా లాభదాయకంగా కనిపిస్తూ ఉందన్నమాట. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణము, కుటుంబంలో ఒక పండుగ వాతావరణము, పిల్లలకి మంచిగా హెల్త్ బాగుంటుంది. ఇక వచ్చేసి బంధువుల అంటే బంధుమిత్రుల కలయిక అనేది మీకు సంతోషాన్ని ఇస్తుంది. బంధు బంధువులతో మంచిగా అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారు. వాళ్ళ మధ్య మీ మధ్య ఏమన్నా కానీ కొంచెం ఎడబాటు ఏదన్నా వచ్చినా కూడా అవన్నీ కూడా సమసిపోయి మంచిగా కలిసి ఉంటారనమాట. కాకపోతే మీరు తెలుసుకోవాల్సిన ఒకే ఒక జాగ్రత్త ఏంటి అంటే కనుక చుట్టుపక్కల ఉన్న వారితో జాగ్రత్త. ఇది ఒక్కసారి కాదు పదిసార్లు చెప్తాను, ఎందుకంటే మీకు అది కనిపిస్తుంది. ఎందుకంటే మీ యొక్క రాశి ప్రకారం చుట్టుపక్కల ఉన్న వారితో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరన్నా గొడవాడుకుంటున్నారు కదా, వారి మధ్యకు వెళ్ళి నేను సమస్యను పరిష్కరిస్తాను అని చెప్పి వారి మధ్యకు మీరు వెళ్ళారు అంటే కనుక వారిద్దరూ బాగానే ఉంటారు, మా తర్వాత మీకు వస్తుంది అనమాట అది. అంటే నువ్వెందుకు వచ్చావు, నీకేం అవసరం, మేమిద్దరం ఎలా కూడా వస్తాం, నీకెందుకు, అట్లా నీ మీద నెగిటివిటీ అనేది వచ్చేస్తుంది అనమాట. లేదా ఎవరన్నా కానీ మధ్యవర్తులుగా మిమ్మల్ని పిలిచినా కానీ మళ్ళీ మిమ్మల్ని అవమానించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఏదైనా కానీ ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవలకు కానీ తగువులకు కానీ ఇలా చుట్టుపక్కల ఉన్న వారి మధ్య ఏదన్నా సంభాషణలు జరుగుతుంటే వారిలోకి వెళ్ళి తలదూర్చడం కానీ కొంతకాలం ఈ సంవత్సర కాలం కూడా మీరు అట్లా అటువంటి విషయాలకి దూరంగా ఉంటేనే బెటర్ అనమాట. ఎందుకంటే దీనివల్ల మీకు అవమానాలు జరిగే అవకాశం అయితే బాగా కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి ఇది ఒక్కటి చూసుకోండి. ఇక పాత బాకీలు ఏమన్నా ఉంటే ఆ బాకీలన్నీ కూడా తీర్చేస్తారు, రుణాలు అన్నీ కూడా తీర్చేసుకుంటారు. అది మీకు తల మీద ఒక పెద్ద బరువు దిగినట్లు అయిపోతుంది అనమాట. ఇక కొత్త కొత్త ఆదాయ మార్గాలు అనేవి వస్తాయి మీకు. అధిక ఖర్చులలో నియంత్రణ అనేది కూడా మీకు తెలుస్తుందన్నమాట. ఇక వచ్చేసి మీరు ఎంత కష్టపడుతున్నారో ఏదన్నా పని కోసమని కానీ, ఏదన్నా బిజినెస్ కోసమని కానీ, లేదంటే ఉద్యోగంలో మంచి స్థాయి కోసమైనా కానీ, లేదంటే మంచి ప్యాకేజ్ మీరు అందుకోవడం కోసమైనా కానీ ఎంత కష్టపడుతున్నారో మీ యొక్క ప్రతిభకు ఒక గుర్తింపు అనేది ఉంటుంది. అంటే ఇప్పటి వరకు ఆ గుర్తింపు మీకు ఎంత కష్టపడినా రాలేదనే చెప్పుకోవాలి. ఇప్పటి నుంచి అయితే మీరు చూస్తున్న మీరు చేసుకుంటున్న ప్రతిభకు అనేది ఖచ్చితంగా మీకు గుర్తింపు అనేది ఉంటుందన్నమాట.
మీ యొక్క పదవులలో ఉన్నతి లభిస్తుంది, ప్రమోషన్స్ వస్తాయి, బదిలీలు జరుగుతాయి, ఒక ఊరు నుంచి మరొక ఊరికి ట్రాన్స్ఫర్లు అనేవి జరుగుతాయి, శాలరీ పెరుగుతుంది, ప్రమోషన్స్ వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. మంచి మంచి అవకాశాలు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగపరచుకోవడానికి ప్రయత్నించండి. దానివల్ల మీరు రెట్టింపు లాభాన్ని అయితే పొందుతారనమాట. ఇక స్నేహితుల వల్ల, సన్నిహితుల వల్ల కూడా మీరు పైకి వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఏదైనా కానీ మీరు ఏదైనా కష్టంలో ఉన్నా కానీ, ఆపదలో ఉన్నా కానీ ఆ యొక్క స్నేహితుల వల్ల ఏమవుతుందంటే మీకు ఆ కష్టం అనేది తొలగిపోతుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ ప్రాణ స్నేహితులను మాత్రం దూరం పెట్టే ప్రయత్నం చేయకండి. ఇక గృహ విషయాలపై మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అంటే ఇల్లు కట్టుకుందాము, లేదా ఇల్లు కొనుక్కుందాము, లేదా ఎక్కడన్నా ఫ్లాట్ తీసుకుందాము, లేదా స్థలం కొనుక్కొని మన సొంతంగానే ఇల్లు నిర్మించుకుందాం, ఇలా గృహానికి సంబంధించి మీ కుటుంబంతో కలిసి మీరు మంచి నిర్ణయాన్ని తీసుకునే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వైవాహిక జీవితంలో మంచి మంచి అభిప్రాయాలు కూడా వస్తాయన్నమాట. ప్రేమికులకు కూడా మంచి జరుగుతుంది. కొత్త కొత్త అవకాశాలు అనేవి మీకు వస్తాయన్నమాట. ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారికి నిజంగా ఇది ఒక శుభకాలం అని చెప్పి, అంటే ఒక మంచి సమయకాలం అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారు కూడా మంచిగా మ్యారేజ్ చేసుకోవడానికి, కుటుంబంతో కలిసి కూర్చొని సంభాషించుకొని మరీ వివాహాలు జరుపుకోవడానికి కూడా ఇష్టపడే యోగం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రేమికులు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. కొత్త కొత్త అవకాశాలు కూడా వస్తాయి మీరు చేస్తున్న పనుల వల్ల. ఇక డబ్బుకు సంబంధించి అయితే మాత్రం ఎటువంటి దిగులు ఉండదు. విద్యార్థులకు కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి. కష్టానికి తగిన ప్రతిఫలం అయితే దక్కుతుంది. ఇక ముందు అన్నిటికంటే మెయిన్ ఏంటి అంటే మైండ్ రిలాక్సేషన్ ఉంటుందన్నమాట. మీకు మనసు అనేది చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇప్పుడు. అంటే అంతకుముందు గందరగోళంగా ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు, అంటే ఇప్పటి వరకు ఎన్నో సమస్యలుండి మైండ్ అనేది రిలాక్సేషన్ లేక ఎన్నో పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనసంతా కూడా గందరగోళమైన స్థితి నుంచి ఇప్పుడు మానసిక ప్రశాంతతకి వస్తారు. మనసు చాలా సంతోషంగా అనిపించడం, మనసుకు తృప్తిగా అనిపించడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. మనిషికి ఎన్ని ఉన్నా కూడా మనసు ప్రశాంతత చాలా ముఖ్యము. ఈ విషయంలో మాత్రం ధనస్సు రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఇక ధనస్సు రాశి వారికి పన్నెండు పదమూడు తారీఖులలో జరిగేది తెలుసుకుందాం. ఇక పన్నెండో తారీఖు వచ్చేసేసి వీరికి రోజంతా కూడా అంటే ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు కాస్త బిజీగా ఉంటారు. వర్క్ పరంగా వర్క్ పరంగా చాలా బాగుంటుంది. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. వర్క్ పరంగా లాభాలు కూడా వస్తాయి. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఆరోగ్యపరంగా కొన్ని చిన్న చిన్నవి కొన్ని ఇబ్బంది పెడతాయి. మోకాళ్ళ నొప్పులు, భుజాల నొప్పులు, మెడలు నొప్పులు అనేవి కొంచెం ఇబ్బంది పెడతాయి. కాస్త స్ట్రెస్ని తగ్గించుకొని రిలాక్స్డ్గా ఉండండి, అంతా హ్యాపీగా గడిచిపోతుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల వారికి, అన్ని రంగాలలో ఉన్న వారికి కూడా శుభప్రదంగా కనిపిస్తూ ఉంది. ఇక పదమూడో తారీఖు వచ్చేసేసి పదమూడో తారీఖు కూడా ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు వర్క్ టెన్షన్లో ఉంటారు. ఆ వర్క్ కంప్లీట్ చేశాము అని చెప్పి తర్వాత చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. పెద్దవారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక వచ్చేసి గృహిణులు ఎవరైతే ఉన్నారో గృహిణులకు కూడా చాలా చక్కగా మంచి మనశ్శాంతి ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది, లవర్స్కి బాగుంటుంది, సినీ రంగ పరిశ్రమల వారికి బాగుంటుంది, సాఫ్ట్వేర్లకు కూడా చాలా బాగుంటుంది. అన్ని రంగాల వారికి కూడా చాలా బాగుంటుందండి. డబ్బుకి సంబంధించి అసలు ఏ దిగులు ఉండదన్నమాట. హ్యాపీగా గడిచిపోతాయి ఈ రెండు రోజులైతే. ఎటువంటి నష్టాలు, దుఃఖాలు, కష్టాలు ఇవి అయితే ఏమీ ఉండవు. హ్యాపీగా గడిచిపోతాయి. మరి చూసారు కదా, ఈ రెండు రోజులు ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ నెలలో ఏ విధంగా ఉంటుంది, ఈ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందని చెప్పి మీకు పూర్తిగా అర్థమైంది కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది ధనస్సు రాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.